Visakha highway సాక్షిగా రెచ్చిపోతున్న బ్లాక్ ఆయిల్ మాఫియా మరియు తారు మాఫియా. విజయనగరం జిల్లా మెంటాడ తాలూకా లింగాల వలసలో అక్రమ ఆయిల్ మాఫియా స్థావరంపై అధికారులకు అపారమైన ప్రేమ ఎందుకు? నాయకుల నుంచి అధికారుల వరకు అందరూ మామూలు మత్తులో మునిగి తేలుతున్నారు. ఇదే ఇష్టారాజ్యంగా రెచ్చిపోతుంది ఆయిల్ మాఫియా. మూడు పువ్వులు ఆరు కాయలుగా కార్యకలాపాలు సాగిస్తున్న ఆయిల్ మాఫియా అడిగేవారు లేక ఇష్టారాజ్యంగా దర్జాగా దందా సాగిస్తుంది ఆయిల్ మాఫియా. జాతీయ రహదారి ఆయిల్ మాఫియాకు అడ్డదారిగా మారింది. శ్రీకాకుళం జాతీయ రహదారి 16 మార్గంలో లింగాల వలస వద్ద పెట్రోల్ బంక్ పక్కన ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని బంకుకు వెళ్లాల్సిన పెట్రోల్ డీజిల్ లారీలను వీళ్ల స్థావరాలకు చేర్చుకుని ఆయిల్ దొంగలిస్తున్న ఆయిల్ మాఫియా. ఈ మాఫియా ఆగడాలు అధికారులకు తెలిసినా అటువైపు కన్నెత్తి చూడని వైనం. జాతీయ రహదారి 16ని ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో అక్రమ ఆయిల్ మాఫియా వ్యాపారం కొనసాగుతుంది. అధికారుల అండతో చీకటి వ్యాపారాలు, ఆయిల్ విక్రయాలు జోరుగా కొనసాగిస్తున్నారు. ఈ నేషనల్ హైవేపై నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఇదే ఆయిల్ మాఫియాకు అనుకూలంగా మారింది. ఇంత జరుగుతున్నా పోలీసులు కానీ సివిల్ సప్లై అధికారులు అటువైపు కన్నెత్తి చూడని పరిస్థితి. ఎప్పుడూ నిత్యం కాకినాడ జిల్లాలోని తుని, కత్తిపూడి పరిసర ప్రాంతాల్లో ప్రజా ప్రతినిధులు, అధికారుల అండతో రెచ్చిపోతున్న ఈ ఆయిల్ మాఫియా ఇప్పుడు ఉత్తరాంధ్రలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా రెచ్చిపోతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి లింగాల వలసలో ఉన్న ఈ ఆయిల్ తారు మాఫియా స్థావరంపై దాడులు చేస్తారా? ఇటువంటి ఆయిల్ మాఫియా స్థావరాలు ఎక్కడున్నా వాటిపై చర్యలు తీసుకుంటారో లేదో చూడాలి మరి.